ఓం సాయిరామ్. మనం సాయినాథునికి దగ్గర కావాలి అంటే కనుక సాయినాథునికి ఏమి ఇష్టం, మనం ఎలా ఉండాలి అని బాబావారు అనుకుంటూ ఉన్నారు, మనల్ని అలా ఉండడం వీలైనంత వరకు సాయినాథునికి కనిపిస్తూ ఉండడం. ఎక్కడ ఉన్నా మనం సాయినాథుడి దగ్గర చూడలేకపోతున్నారు అని కాదు, కానీ సాయినాథుడు మన కంటి దృష్టిలో ఎప్పుడు ఉంటారు. కానీ మనకు తెలియాలి కదా అది. కనుకనే సాయినాథుని దర్శనం చేసుకుంటూ ఉంటాం. మనకు అవకాశం వచ్చినప్పుడల్లా బాబావారి గుడికి వెళుతూ ఉంటాం. రోజు సాయినాథుని ఫోటో దగ్గర కూర్చోవడం, మన దగ్గర ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నా లేకపోయినా, ఏమీ లేకపోయినా కూడా మనల్ని ఇలా కాపాడుతూ మనకు ఇంత ఇస్తూ ఇటువంటి లైఫ్ను మనకు సాయినాథుడు ఇస్తూ ఉన్నారు కదా. అంటే లైఫ్ అంటే ఊరికినే డబ్బులు లేకపోతే ఒక కారు ఒక బంగ్లానే కాదండి. వీటన్నిటిని అనుభవించేటటువంటి ఒక కాన్ఫిడెన్స్, ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అది లేదనుకోండి, ఎన్ని ఉన్నా ఏమి ఉపయోగం? పెరిగే కొద్దీ కూడా దానివల్ల మనకు అనుభవం తగ్గిపోతూ ఉంటుంది. ఆ డబ్బు ఇవన్నీ పెరిగే కొద్దీ ఆ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ లేదనుకోండి, ప్రతిదానికి టెన్షనే, ప్రతిదానికి బాధే. అలా కాకుండా మాకేంటి, మాకు బాబా ఉన్నారు అనుకునే వాళ్ళు ఎవరైనా సంతోషంగా ఉంటారు. బాబా ఉన్నారు మనల్ని చూసుకుంటారు అనే వారికి దిగులు ఉండదు. ఆ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అది మనకిస్తూ మనల్ని ఇలా చూసుకునేటటువంటి సాయినాథునితో మినిమం ఒక 5 నిమిషాలన్నా సాయినాథుని దగ్గర కూర్చుందామండి. రోజు ఆ భావంతో ఊరికినే సాయినాథుని ఫోటో ముందు 10 నిమిషాల పాటు కూర్చుందాం. సాయినాథుని చూస్తూ ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. మనకు అవకాశం వచ్చింది, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మనల్ని ప్రేమించేటటువంటి సాయినాథుని దగ్గర కాసేపు మాట్లాడుకుందాం, సాయినాథుని మాటలు చెప్పుకుందాం, ఆ పేరు పిలుచుకుందాం, ఇంకేం అక్కర్లేదు, ఇంత మాత్రం ఉంటే చాలండి. మనకు సాయినాథుని వంటి బాబావారు సద్గురువులు దొరికినప్పుడు ఏ కారణము లేకుండా కేవలం బాబావారిని చూడడం ద్వారా, కేవలం సాయినాథుని సన్నిధిలో ఉండడం ద్వారా మనకు ఒక అనర్వచనీయమైనటువంటి అనుభూతిని చెందుతాం. మనం దాన్ని వర్ణించలేము. ప్రాపంచికమైన ఏ అంశమైనా సరే మీద ఆధారపడని ఒక రకమైనటువంటి సంతృప్తి స్థితి, ఆనందము అనుభవం అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రతివారు ఎవరికి వారు తెలుసుకోవాల్సిన విషయం. సర్వే జనా సుఖినో భవంతు.